వరల్డ్ ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ క్లబ్ రియాద్ ఛైర్మన్ మరియు నిర్వాహకులు శ్రీ కలీం మరియు మిస్టర్ అబ్దుల్ మతీన్ ఈరోజు పదహారు పదకొండు ఇరవై ఇరవై నాలుగున సీజన్ ఇరవై ఐదు ముగింపు వేడుక యొక్క ఫైనల్ మ్యాచ్ను ముగించారు. మరియు విజేత జట్టుకు ఛాలెంజర్స్ కెప్టెన్ రియాజ్ హరా ఓవైస్ మరియు అతని బృందాన్ని అభినందించారు. అతను రన్నరప్ టీమ్ టైమ్ లెవెన్ని అభినందించారు మరియు స్పాన్సర్స్ మిస్టర్ ఖలీల్ రైస్కు కూడా ధన్యవాదాలు తెలిపారు. ఈ లీగ్ రెండు వేల పదిహేనులో రియాద్ నుండి ప్రారంభమైంది. అబ్దుల్ మతీన్ కు హాజరైన వారందరికీ స్వాగతం పలికి పూలమాలలు అందించి కృతజ్ఞతలు తెలిపారు. అందులో ముఖ్య అతిథులుగా సయ్యద్ అబ్బాద్ అలీ నిజామీ, బొంగిరిఫీ, PNS న్యూస్ ముజామిల్ పాటు ఇతరులు కూడా పాల్గొన్నారు.
అంటే ఈరోజు వీళ్ళు ఆర్గనైజ్ చేసిన కాంపిటీషన్ ఇక్కడ క్రికెట్ పెద్ద ఎత్తున నడుపుత నడుపుతున్నారు. కానీ ఇక్కడ సౌదీ అరేబియాలో కూడా మన ఇండియన్ క్రికెట్ కూడా రానున్నది. ఇక్కడ టోర్నమెంట్స్ ఎక్కువ జరుగునున్నాయి. అయితే మీరు కొంచెం మీ వరల్డ్ ప్రీమియర్ లీగ్ గురించి చెప్పాలి. ఈ రోజు ఎవరు గెలిచారో అది కూడా చెప్పాలి. కొంచెం దగ్గర రండి సార్. రియాద్ లో
ఆ, ఈరోజు రియాద్ లో World Premier League season twenty five final tournament match ఉండే. ఆ, దీంట్లో టీమ్ ఛాలెంజర్ ఛాంపియన్స్ గా ఎన్నికయ్యారు and Thai eleven runner up team గా అయింది.
అయితే మీరు ఎన్ని రోజుల నుంచి వరల్డ్ ప్రీమియర్ లీగ్ జరుపుతున్నారు?
వరల్డ్ ప్రీమియర్ లీగ్ మేము టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ చేశాము. ఇప్పటి వరకు ఫిఫ్టీకి పైగా టోర్నమెంట్స్ ఆర్గనైజ్ చేశాము.
వెరీ గుడ్, ధన్యవాదాలు. ఈ రోజు మనతోటి ఏ నిజాముద్దీన్ ఔలియా దర్గా నుంచి సంబంధించిన ఈ రోజు ఆఫ్తాబ్ నిజామీ గారు కూడా మాతోని ఉన్నారు. అండ్ ఈ రోజు వచ్చి వీళ్లకు ఈ చీఫ్ గెస్ట్ గా ఉండి వీళ్లకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈయన తెలుగు రాదు కానీ आप थोड़ा उर्दू में बोलिए सर, आज क्या टीम का टूर्नामेंट था, आपने यहाँ पर आकर कैसा महसूस किया?
जी, मैंने बहुत अल्हम्दुलिल्लाह अल्लाह का शुक्र है कि मैं हमेशा मतीन के साथ जुड़ा हूँ शुरू से, और ये बहुत बड़ी कामयाबी है मतीन के लिए कि इन इस सऊदी अरब में जहाँ पे क्रिकेट के बारे में कोई जानता नहीं था, आज अल्लाह का शुक्र है कि क्रिकेट के जो जितने शौकीन हैं यहाँ पर उन सबको एक जगह इकट्ठा करना, अपना कीमती वक्त देना, मतीन ने इसको साबित किया और आज माशाअल्लाह एक बहुत बड़ा टूर्नामेंट ऑर्गेनाइज किया और हमेशा अल्लाह से दुआ गो हैं कि आने वाले वक्तों में भी अल्लाह ताला कामयाबी अता फरमाए।
జజాకల్లా. మా తోటి ఈ రోజు సాటా ముజమ్మిల్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు ఇక్కడ. మీరు చెప్పండి, తెలుగులో చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. ఈ రోజు క్రికెట్ మ్యాచ్ చాలా బాగా జరిగింది. అంటే ఇలాంటి సీజన్ ట్వంటీ ఫిఫ్త్ అంట. సో ఎప్పటి నుంచో వీళ్ళు ఇలాగే ఆర్గనైజ్ చేస్తున్నారు. సో ఇంకా ఇలాంటి ఆర్గ- ఇంకా ఇలాంటి టోర్నమెంట్లు ఎన్నో చేయాలని, ఎన్నో సీజన్స్ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి ఇంకా టోర్నమెంట్ జరగాలి, ఇంకా పెద్ద ఎత్తున జరగాలి, ఇంకా చాలా మంది స్పాన్సర్లు వస్తే ఇంకా భారీ ఎత్తున చేయగలం. Thank you.
ఇక్కడ మతీన్ గారు చెప్పండి సార్, మా PNS NEWS ద్వారా మీ వరల్డ్ ప్రీమియర్ లీగ్ గురించి.
Thank you Shams గారు. ఆ, ఇవాళ మనం టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసినాం. మా ఇంతమంది గెస్ట్ ఇవాళ వచ్చారు. వాళ్ళకి హృ- హృదయపూర్వకంగా నేను శుభాకాంక్షలు చెప్తున్నా. ఆ షమ్స్ గారికి కూడా ఆ, శుభాకాంక్షలు చెప్తున్నా.
P N S
PNS news నుంచి, రియాద్ నుంచి రిపోర్టింగ్ చేస్తున్నారు. టోర్నమెంట్స్ నడుస్తున్న నడుస్తున్నాయి. ఆ, ఒక టెన్ ఇయర్స్ నుంచి నడుస్తున్నాయి. ఆ, ఇట్లానే చాలా కంటిన్యూగా నడుస్తూనే ఉంటాయి. మీ సపోర్ట్ కూడా ఉండాలి.
Thank you very much.
Thank you, thank you.
ఎల్లప్పుడూ మీతో ఉన్నాం sir. Thank you very much. పోనా భాయ్?
अल्हम्दुलिल्लाह।
జబర్దస్త్.